కళాశాల సెక్రటరీ కరెస్పాండెంట్ మిత్రులు అప్పిరెడ్డి గారు, academician, adviser, rector, well being supporter of our institution Krishnamurthy గారు, ఇచ్చేసినటువంటి పత్రికా మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, అధ్యాపక అధ్యాపకేతర కళాశాల సిబ్బంది అందరికీ శుభాకాంక్షలు. నిజంగా ఈరోజు కవిత మెమోరియల్ డిగ్రీ కళాశాల చరిత్రలో సువర్ణ అధ్యాయంగా లిఖించదగినటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆనాడు అతి కొద్ది మందితోటి పంతొమ్మిది వందల తొంభై మూడులో ఈ సంస్థని స్థాపించినప్పుడు కేవలం నలుగురు ఐదుగురు విద్యార్థులతో స్థాపించినటువంటి ఈ సంస్థ అనుదినం అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు అటానమస్ స్వయం ప్రతిపత్తి గల కళాశాలగా యూజీసీ గుర్తింపబడటం చాలా ఆనందదాయకం. ఇంతటి ఘనకార్యానికి మూల కారణం మా మేనేజ్మెంట్ ఎంత శ్రమ చేసినప్పటికి కూడా దాంట్లో అధ్యాపకులది, విద్యార్థులది, విద్యార్థి తల్లిదండ్రుల పాత్ర చాలా ముఖ్యమని చెప్పి చెప్పక తప్పదు. ఇలాంటి ఘనమైనటువంటి ఎన్నో అవాంతరాల్ని అధిగమించి ఈరోజు విద్య ఎలా అయిపోయిందో మీ అందరికీ తెలియదు కాదు, ముఖ్యంగా పత్రికా మిత్రులకు తెలుసు. ఎలాంటి ఆటుపోట్లు ఎదుర్కొంటుందో కూడా మీకు తెలియదు కాదు. గత దాదాపు పది సంవత్సరాల నుండి విద్యా వ్యవస్థలో జరుగుతున్నటువంటి లోపాలు కానీ, ఫీజు స్ట్రక్చర్స్ కానీ, ఫీజు పేమెంట్ కానీ, రియంబర్స్మెంట్ కానీ ఏ విధంగా మూలపడిపోయినాయో, అదేవిధంగా విద్య పట్ల పాలకులు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ విద్య అనే దానికి దాన్ని ఒక పెట్టుబడిగా చూస్తూ కనీసమైనటువంటి బడ్జెట్లో విద్యకు కేటాయింపులు లేకుండా చేస్తున్నటువంటి ఈ తరుణంలో ఇలాంటి గడ్డు పరిస్థితుల్లో కూడా కళాశాలని నడిపించుకుంటూ ఇంతటి ఘనకార్యాన్ని సాధించి స్వయం ప్రతిపత్తిగా గుర్తింపబడినటువంటి ఈ కళాశాల ఇంకా మున్ముందు ముందుకు వెళ్ళాలని చెప్పి, ఇంకా ఎన్నో మరెన్నో శిఖరాలను అధిరోహించాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you one and all.
Niranjan Reddy గారు, సెక్రటరీ అండ్ కరెస్పాండెంట్ అప్పిరెడ్డి గారు, ప్రిన్సిపల్ రమణరావు గారు, Heads of the departments and I Q A C coordinator Ajay and uh, all my dear friends. A very good afternoon to one and all. First of all, a very happy occasion to celebrate. ఇంత మంచి అకేషన్ చాలా తక్కువ సార్లు వస్తుంది. ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఒక సంస్థ ఎలా అయితే తల్లిదండ్రులు చేయి వదిలి తనంతట తాను సంపాదించుకోవడానికి ఒక పిల్లవాడు ఉద్యోగం సంపాదిస్తే ఎంత సంతోషం వేస్తుందో, అదేవిధంగా ఒక యూనివర్సిటీ పాలనలో ఉన్నటువంటి కాలేజీ తనంతట తాను స్వయం ప్రతిపత్తిని సంపాదించడం కూడా అంతే గొప్ప విజయంగా భావించాలి. నేను ముందుగా అందరికీ ధన్యవాదాలు తెలియపరచాలి, ఎందుకంటే వారు చేసినటువంటి కృషికి కృషిలో భాగంగా నన్ను కూడా ఇన్వాల్వ్ చేసినందుకు. First of all, thanks to every individual faculty member who could make this success happen within a very short span of time. చాలా మంచి ఎఫర్ట్స్ చేశారు. ఇది ఇంకా మంచి ఎక్కువ పెద్ద బాధ్యత. రాబోయే రోజుల్లో ఈ బాధ్యతను మరింత ఎక్కువగా, మరింత సమర్థవంతంగా తీసుకుని వెళ్ళి విద్యార్థులకు మరింత మెరుగైనటువంటి విద్యను అందించడంలో ఈ కాలేజీ ఎంతో కృషి చేస్తుందని భావిస్తూ, ప్రతి ఒక్కళ్ళకి, ఈ కాలేజీలో చదువుకున్న విద్యార్థులు, పూర్వ విద్యార్థులకి, అదేవిధంగా ఈ కాలేజీలో ప్రస్తుతం చదువుతున్న విద్యార్థులకి, వారి తల్లిదండ్రులకి, అదేవిధంగా అధ్యాపకులకి, అధ్యాపకేతర సిబ్బందికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ శుభాభినందనలు తెలియపరుస్తున్నాను. Thank you very.
Respected chairman గారు నిరంజన్ రెడ్డి గారు, Principal and President of the meeting Doctor Raman Rao గారు, our mentor and our advisor Pannala Krishnamurthy గారు, I Q A C Chairman Ajay, all H O Ds, faculty and press మిత్రులందరికీ, ఇక్కడున్న దరిదాపుగా మిత్రులందరికీ ఈ కాలేజీ కాలేజీ పెట్టిన దగ్గర నుంచి డెవలప్మెంట్ అందరికీ తెలుసు. ముఖ్యంగా ఇక్కడున్న సీనియర్ ఫ్యాకల్టీ ఎవరైతే ఉన్నారో కొంతమంది, అందరిలో చాలామంది ఉన్నారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా, ముప్పై సంవత్సరాలుగా ఈ కళాశాల స్థాపించబడి ముప్పై మూడేళ్ళు అయింది. ఇంతకుముందే చెప్పినట్టు నైన్టీన్ నైంటీ వన్లో కొత్త కోర్సెస్ తోటి, అప్పటిదాకా ఉన్న B A, B Com, B S C general courses కాకుండా కొత్తగా ఉపాధి కల్పించేది, కొత్త నాలెడ్జ్ కల్పించేది కంప్యూటర్ సైన్స్, బయోటెక్నాలజీ, మైక్రోబయాలజీ, బీకామ్లో కంప్యూటర్స్ లాంటి కోర్సులు, అదేవిధంగా పీజీలో మైక్రోబయాలజీ లాంటి కోర్సెస్, జనరల్ కోర్సెస్, అన్ని కోర్సెస్ తోటి ఈ కళాశాల తొంభై ఒకటిలో ప్రారంభించబడి క్రమంగా ఎదుగుతూ ఒక ప్రైవేట్ బిల్డింగ్లో ఒక ఆరుగురు ఏడుగురు ఫ్యాకల్టీతో మొదలై ఓ డెబ్బై మంది విద్యార్థులతో మొదలై ఆఖరిగా అది తొంభై ఏడులో మా సొంత క్యాంపస్ ఇక్కడికి రావటం జరిగింది. ఇంతకుముందే చెప్పినట్టు తొంభై ఆరులో ఆ ప్రాంతంలో యూనివర్సిటీ ఈ కాలేజీ యొక్క అభివృద్ధిని, ఈ కాలేజీ యొక్క సర్వీసెస్ను గుర్తించి, క్వాలిటీని గుర్తించి పర్మనెంట్ అఫిలియేషన్ ఇవ్వటం జరిగింది. తర్వాత యూజీసీ వాళ్ళు కూడా దీనికి పర్మనెంట్ మన టూ ఎఫ్ కింద, ట్వెల్వ్ బి కింద గుర్తింపు ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ తొంభై ఏడు నుంచి ఇక్కడ నడుస్తా ఈ కాలేజీ అనేక వేల మంది విద్యార్థులకి ఈ కొత్త కోర్సెస్లో ఉపాధి అవకాశాలు ఉన్నాయి, కొత్త రీస్ట్రక్చర్ కోర్సెస్లో అవకాశాలు కల్పిస్తూ కొన్ని వేల మంది ఈ కళాశాల నుంచి బయటికి వెళ్ళి దేశ విదేశాల్లో స్థిరపడి ఇవాళ ఏ ఊరునైనా పలకరించండి, అక్కడ ఒక కవితా కళాశాల మాజీ విద్యార్థి, అక్కడ చదువుకున్న విద్యార్థి ఈ ఖమ్మం జిల్లా, ఈ ఖమ్మం జిల్లా చుట్టుపక్కల ఉండే పరిస్థితి. ఆ విధంగా ఇవాళ వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ కళాశాల అధ్యాపక వర్గం, మేనేజ్మెంటు తాము నిర్ణయించుకున్న కట్టుబడ్డ నియమాలకు అనుగుణంగా క్రమశిక్షణతోటి ఒక క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తా ఉన్నాం. ఇంతకుముందే మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు అనేక మార్పులు తొంభై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అనేక మార్పులు, అనేక ఆటుపోట్లు, అనేక సమస్యలు వచ్చినప్పటికీ ఏవి కూడా మమ్మల్ని కొంచెం ఒడిదుడుకులకు గురి చేసినప్పటికీ డైవర్ట్ కాకుండా పక్కకు వెళ్లకుండా ఈ విధంగా వెళ్తూ ఈ రోజున అటానమస్ కేవలం ప్రొఫెషనల్ కాలేజెస్కే సాధ్యమయ్యే అటానమస్ అనే దాన్ని ఇవాళ ఒక ప్రైవేట్ డిగ్రీ కాలేజ్కి, ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో మొదటి కాలేజ్, అక్రెడిషను మొదటి కాలేజ్, నాక్ అక్రెడిషన్ అనేది మొదటి కాలేజ్ ప్రైవేట్ డిగ్రీ కాలేజీలో. అటానమస్ అనేది ఈ చుట్టుపక్కల ఉన్న కాలేజీలో మొత్తం తెలంగాణలోనే రెండు వందల కాలేజీలు అటానమస్ ఉన్నాయి, గవర్నమెంట్ ప్రైవేట్ అన్నీ కలిపి. అలాంటి ప్రైవేట్ అక్రెడిషన్ కాలేజీలు ఉన్నాయి. దాంట్లో అటానమస్ కాలేజీలు డబుల్ డిజిటే. ఖమ్మం జిల్లాలోకి వచ్చేస్తే మనదే మొదటి కాలేజ్ అక్రెడిషన్.
ఈ సందర్భంగా ఇలాంటి ప్రయాణంలో తోడ్పడ్డ మా ఫ్యాకల్టీని, మా హెచ్ఓడిస్ని, మా మెంటార్స్ని, మా అడ్వైజర్స్ని అందరినీ మేనేజ్మెంట్ తరఫున అభినందిస్తూ, ముందు ముందు ఇంకా మన మీద ఏదైతే ఈ అటానమస్ అనేది ఒక స్టేటస్ మనకి ఇవ్వటంతో ఇంకా బరువు బాధ్యతలు మన మీద పెరిగాయి. ఇంకా క్వాలిటేటివ్గా స్వయంగా మనం ఈ కళాశాలలో ముందు ముందు మనమే ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి, మనమే ఎవాల్యుయేట్ చేసి, మనమే కోర్సెస్ డిజైన్ చేసి పిల్లలకు అవసరమైన కోర్సెస్ని అందించాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఇంకా చాలా జాగ్రత్తగా, చాలా డెడికేటెడ్గా పనిచేయాల్సిన బాధ్యత మన మీద పెట్టారు. దానికోసం మేనేజ్మెంట్ తరఫున మేము ఎప్పుడు ముందుంటామని చెప్పి చెప్తూ, ఫ్యాకల్టీగా కూడా మీ వైపు ఇంకా రెట్టించిన ఉత్సాహంతో, డెడికేషన్ తోటి పనిచేసి ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, ఈ సందర్భంగా యూజీసీ వారికి, కాకతీయ యూనివర్సిటీ వారికి ముఖ్యంగా రికమెండ్ చేసి దీన్ని ఎన్ఓసి ఇచ్చినందుకు వారి కాకతీయ వారికి కానీ, అడుగడుగున మాకు సహకారం అందించిన కాకతీయ యూనివర్సిటీ ఫ్యాకల్టీ అండ్ అధికారులకి, మన టీచర్స్ అందరికీ, మా ఫ్యాకల్టీకి, మాకు తోడ్పడ్డ శ్రేయోభిలాషులందరికీ, మిత్రులందరికీ కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you.
On behalf of Kavitha Memorial Degree College, I extend a warm welcome to all of you on the occasion of unveiling conferment of status, autonomous status by U G C, which we have received yesterday through U G C mail. మీ అందరికీ తెలుసు, ఇది ఒక చారిత్రాత్మకమైన రోజు, historic moment for our college. పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో కళాశాల స్థాపించినప్పుడు కూడా మొట్టమొదటిసారి కంప్యూటర్ సైన్స్ డిగ్రీ స్థాయిలో ప్రవేశపెట్టిన ఘనత మా కళాశాలకే సొంతం. ఆ తర్వాత ఎంసీఏ కోర్సును ప్రవేశపెట్టాం. తర్వాత వొకేషనల్ కోర్సు అయిన బయోటెక్నాలజీ, మైక్రోబయాలజీ, బయోకెమిస్ట్రీ లాంటి కోర్సులు కూడా మొట్టమొదటిసారి డిస్ట్రిక్ట్కి పరిచయం చేసిన ఘనత కూడా మాదే. అదేవిధంగా M S C mathematics, M S C chemistry, M S C microbiology లాంటి ఎన్నో కోర్సుల్ని టైం టు టైం మేము ప్రవేశపెడుతూ వచ్చాం. అదేవిధంగా మా కళాశాల సొంత క్యాంపస్లోకి మారి permanent affiliation university Kakatiya university వారిని సాధించి యూజీసీ వారిచే టూ ఎఫ్ ట్వెల్వ్ కింద కూడా పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలోనే రికగ్నిషన్ సాధించిన సంస్థ. నేషనల్ లెవెల్ ప్రొఫెసర్స్తోనే ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ప్రతి డిపార్ట్మెంట్లో కూడా బోర్డ్ ఆఫ్ స్టడీస్ కూడా నియమితులు అవుతారు. కాకతీయ యూనివర్సిటీ రిప్రజెంటేటివ్స్ కూడా ఉంటారు దాంట్లో. వాళ్ళందరి సలహాలు, సూచనలు, ఆ ఇన్స్ట్రక్షన్స్ మేరకు మాత్రమే ఈ స్వయం ప్రతిపత్తి హోదాని విద్యార్థులకు అందించడం జరుగుతుంది. కోర్సులతో పాటు, కొత్త కొత్త కోర్సులతో పాటు మూల్యాంకనంలో కూడా, అంటే ఎగ్జామినేషన్ ప్రాసెస్లో కూడా మోడర్న్ ట్రెండ్స్కి అనుగుణంగా ఒక్క ఎగ్జామినేషన్ ఒక్కసారే ఎవాల్యుయేషన్ కాకుండా కంటిన్యూస్ ఎవాల్యుయేషన్ సిస్టమ్ ద్వారా అవుట్కమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ సాధించడానికి స్వయం ప్రతిపత్తి హోదా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగా యూజీసీ వారు ఈ స్వయం ప్రతిపత్తి హోదాని న్యాక్ అక్రెడిటెడ్ కాలేజీకి ఇస్తూ వస్తున్నారు. దానిలో భాగంగా మేము కూడా ముందుండి ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి మేము ఈ ఏర్పాటు చేసుకున్నాం. రాబోయే రోజుల్లో మరింత డెడికేషన్తో, మరింత ఉత్సాహంతో విద్యార్థులకు మేలు చేసే అన్ని ప్రోగ్రామ్స్ తప్పకుండా చేపడతామని ఇప్పుడే మా కళాశాల సెక్రటరీ గారు చెప్పారు, చైర్మన్ గారు చెప్పారు. సో మా ఫ్యాకల్టీ మెంబర్స్ తరఫున కూడా మీ అందరం మళ్ళీ రీడెడికేట్ అయ్యి ఈ సందర్భంగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని విద్యార్థులకు ఉపయోగకరమైన కార్యక్రమాలను రూపుదిద్దుతామని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ thank you, thank you very much.
Our beloved principal sir, I Q A C coordinator, my dear faculty members, and uh, to print and electronic media friends, uh, ఈ యొక్క ఆనందమైన క్షణాలని పంచుకోవడానికి అందరితో పాటు సో మీ యొక్క సలహాలు ఇచ్చినందుకు, మా మీ సమయం కేటాయించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ మరొకసారి ఈ యొక్క ఆ, అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుంటామని సభాముఖంగా తెలుపుతున్నాం. Thank you sir, thank you very much.